హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనం లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms. Mangalagiri pure handloom sarees అండి. వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో ఆల్ ఓవర్ జరీ లైన్స్ వస్తాయి ఈ శారీ అంతాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు ఉంటుందండి. పళ్ళు ఈ రకంగా మీకు mangalagiri పళ్ళునే వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్లో ప్లెయిన్ వచ్చింది. శారీ అంతా మీకు ఇట్లా జరీ లైన్స్ ఉంటుందండి. ఇదైతే ఈ శారీలో గోల్డ్ జరీతో ఉన్నాయి. మీకు ఏంటంటే సిల్వర్ జరీ వీవింగ్లో కూడా ఉన్నాయి. ఇదైతే ఈ మోడల్ ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉందండి. బాగా సేల్ అవుతున్న మోడల్ ఇది. మీకు కట్ వర్క్స్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి. చూడండి, ఇది ఒక కలరు డిఫరెంట్గా ఉంది. కలర్ అయితే బాటిల్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్తో. ఇది లైట్ షేడ్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదహారు వందలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన దగ్గర. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్ మీకు వైన్ కలరు. ఇది ఒక కలర్ అండి. మీకు వైలెట్ షేడ్ వస్తుంది. వైలెట్ షేడ్కి మనకి గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్, అది కలనేత అండి. ఇది వచ్చేసి మీకు మెరూన్ రెడ్. ఇట్లా ఇందులో అయితే కలర్ చార్ట్ అయితే ఉందండి. ఒక ట్వంటీ అబోవ్ ఉంటాయి కలర్స్ అయితే. అవన్నీ వీడియోలో చూపిస్తున్నానండి. మీకు నచ్చిన శారీ ఏది ఉంటే మార్క్ చేయండి. మార్క్ చేసి వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే అందులో మీరు ఓపెన్ పిక్ అడిగినా కలర్స్ అడిగినా షేర్ చేయగలము. మీరు ఏంటంటే మార్క్ చేయకుండా ఆ శారీస్ ఈ శారీస్ అంటే అర్థం కాదు కదా. మీరు ఏంటంటే ఖచ్చితంగా మార్క్ చేయండి. శారీ నచ్చిన శారీ కానీ నచ్చిన మోడల్ కానీ మార్క్ చేసి అడిగితే మీకు రెస్పాన్స్ అనేది ఫాస్ట్గా వస్తుందండి. మాకు ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్, మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి వీటికి. చూడండి, కలరు చంద్రకాంత్ కలరు. ఇది లైట్ పింక్ అండి. Light pink green colour combination. ఇది ఆరెంజ్ షేడ్. మనకి ఇది వచ్చేసి కనకాంబరం షేడ్ వస్తుంది. ఇట్లా ఇందులో అయితే కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. పదహారు వందల రూపాయలే. మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెట్టుబడులు కానీ శారీస్ చాలా మీకు బాగుంటాయి. mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పట్టు కాటన్ మిక్స్, చాలా లైట్ వెయిట్తో చాలా బాగుంటాయి శారీస్.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి రుద్రాక్ష బార్డర్ వస్తుందండి. చూడండి, ఈ రకంగా ఉంటుంది బార్డర్ అయితే. గోల్డ్ జరీ వీవింగ్లో బార్డర్ వచ్చింది. బిగ్ సైజ్ అండి. రుద్రాక్ష బార్డర్ కూడా మనకి పెద్దది వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ రెడ్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలా ఆనందం వచ్చింది చూసారా. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. mangalagiri రెగ్యులర్ స్ట్రైప్స్ పళ్ళు వచ్చేస్తుంది. పైన సైడ్ స్మాల్ బార్డర్ అండి. ఈ శారీ కంప్లీట్గా మీకు గోల్డ్ జరీలో ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand eight hundred rupees పడుతుందండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చాము. ఇది మనకి రన్నింగ్ వస్తుంది. సిల్వర్ జరీ వీవింగ్లో బార్డర్ ఉందండి. ఇట్లా ఈ రకంగా ఉంటుంది శారీ. చూడండి, ఇది వచ్చేసి మనకి డార్క్ మనకి చంద్రకాంత్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి నెమల పింఛం కలరు. ఇవన్నీ డైరెక్ట్ షేడ్లు అండి, రెగ్యులర్ కలర్సే. చాలా బాగుంటుందండి. ఇది మీకు శారీగానే కాదు లెహంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు మీరు. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ లేకపోతే మదర్ డాటర్ కాంబినేషన్లో కూడా కుట్టించుకుంటున్నారు కదా, ఆ రకంగా అయినా మీరు డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలో ఉన్నాయి. ఇట్లా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మేము నేయించి కూడా ఇవ్వగలము, మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కూడా. ఇది బ్లాక్ కలర్. ఇది వచ్చేసి మనకి వైలెట్ షేడ్ వస్తుందండి. ఇది వచ్చేసి వైన్ కలర్. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలో ఇచ్చాము. ఇవి ఇవి వచ్చేసి మనకి కాంట్రాస్ట్. ఇది గోల్డ్ కలర్కి మీకు ఆనంద కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి లావెండర్ డార్క్ షేడ్, డార్క్ షేడ్కి రాణి కలర్ పళ్ళు బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand eight hundred rupees అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. అన్ని శారీస్ కూడా రుద్రాక్ష బోర్డర్స్లో మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చాయి. ఇది వచ్చేసి మ్యాంగో అండి, మ్యాంగో ఎల్లో షేడ్ చూస్తున్నారు కదా, వైలెట్ కలర్ కాంబినేషన్. ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తామండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి mangalagiriలోనే మనకి కంచి బార్డర్ స్టైల్లో వస్తుందండి. ఇది మనకి ఇట్లా పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీస్ ఉన్నాయండి. స్మాల్ బుటీస్ అయితే ఉన్నాయి ఆల్ ఓవర్ శారీ అంతా. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసి మనం కంప్లీట్ రన్నింగ్ ఇచ్చేసాం. కంప్లీట్ శారీ అంతా కూడా సింగిల్ కలర్ వచ్చేస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి three thousand seven hundred rupees అండి. మీకు దానికి కలంకారీ బ్లౌజ్ కానీ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కానీ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేకపోతే ఎలాగైనా సరే మీరు రన్నింగ్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. మోడల్ అయితే లేటెస్ట్ మోడల్ అండి. Sari cost three three thousand seven hundred only, free షిప్పింగ్తో courier ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మీకు అన్నీ కూడా ఇందులో ఆల్మోస్ట్ డార్క్ కలర్సే ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి చంద్రకాంత వస్తుంది. చంద్రకాంతలో మీకు సిల్వర్ జరీతో బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుందండి. పైన వచ్చేసి స్మాల్ కంచి బార్డర్ వస్తుంది. ఈ రకంగా వస్తుంది పైన బార్డరు, కింద వచ్చేసి ఇట్లా big border. All over sari అంతా బుటీస్ వస్తాయి. రిచ్ పళ్ళుతో చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. పెళ్ళిళ్ళకి కానీ మీరు పండుగలకు కానీ కట్టుకుంటే చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది. ఫొటోస్ కూడా చాలా బాగుంటుందండి శారీ. చూడండి, ఈ రకంగా ఉంటుంది. ఇది రెడ్ కలరు. చూడండి, ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్.
గ్రే కలర్ అండి. కంప్లీట్ మీకు ఏంటంటే డార్క్ కలర్స్ అంటే అన్నీ కూడా మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్, ఈ రకంగా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతా బూటీ. ఇది నెమలి పింఛం కలరు. ఎవరికైనా శారీస్ అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ ప్రొవైడ్ చేస్తామండి. వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వీటికి సంబంధించిన ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తాము. ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని అది మార్క్ చేయండి. ఆ శారీ మార్క్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి.